నాలుగు కాలాలు గల ఈ జీవితం మరీ నల్లే నడకేం కాదు. ప్రతిరోజు ఎన్నో కష్టాలు, ఎన్నో నష్టాలను ఎదుర్కొంటూనే ఉంటాం. ఇలాంటి సమయాల్లో మనకు ఎంతో నిరాశ, నిస్పృహలు మన మనసుకి కలిచివేస్తుంది. మన కోసం తప్పించే వాళ్ళు ఎవరు లేరా, మనల్ని కాపాడే వాళ్ళు ఎవరు లేరా, మనం ఇంతేనా, మన బతుకు ఇంతేనా, ఇక్కడితో ఆగిపోవాలనా అంటూ ఎంతో నిరాశలో కుంగిపోతుంటాం. అలాంటప్పుడే ఓ అద్భుతమైన విశ్లేషణాత్మకమైన రెండు పదాలు దైవం దైవగ్రంథమైన ఖురాన్లో మనకు అద్భుతమైన బోధన చేస్తున్నాడు. అర్రహ్మాన్ అనంత కరుణామయుడు, అర్రహీం అపార కృపాసాగరుడు. ఓ నా భక్తుడా, ఎలాంటి నిరాశ నిస్పృహలు కావు, నేను అనంత కరుణామయుణ్ణి, అపార కృపాసాగరుని కూడా. నువ్వు ఆరాధించినా ఆరాధించకపోయినా నాకున్న ప్రేమ వాత్సల్యం నీపై ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ సకల చరాచరాల మీద అన్నిటా వ్యాపించి ఉంది. వాటిలో నీకు తగినంత, నా మనసుకు తోచినంత నీకు అందుతుంది. నువ్వు ఎంత అయితే నన్ను కౌగులించుకుంటావో, నా కోసం తపత్రయపడతావో, అప్పుడు నా నుంచి వచ్చి ఈ వాత్సల్యం మరింత ఎక్కువగా వస్తుంది అంటూ మనకు భరోసానిస్తాడు. అపార కృపాసాగరుడు అర్రహీం. నువ్వు ఇంతటితో నీ జీవనం ఇహలోకంలో అయిపోతే పరలోకంలో కూడా నా యొక్క వాత్సల్యం, కృప ఎల్లప్పుడూ ఉంటుందంటూ మనకు ఎంతో ధైర్యాన్ని, ఎంతో స్థైర్యాన్ని కలుగజేస్తున్నాడు. ఎప్పటికి కూడా నిరాశ నిస్పృహలో కూరుకోబాక ప్రతి ప్రయత్నం, ప్రతి క్షణం నీ ప్రయత్నం చేస్తానే ఉండు. నా వైపు తిరిగిరా, నీ కోసం నేను ఎల్లప్పుడూ నా చేతులు చాచి నిలబడి ఉన్నాను. ఒక్క అడుగు వేసి చూడు, వంద అడుగులు నీకై నేను తప్పిస్తాను అంటూ ఆ దైవం మన కోసం ఎంతో తపిస్తున్నాడు. ఇంత భావాత్మకమైన ఈ రెండు విశేషణ గుణాలు ఆ దైవం ఎంతో ధైర్యాన్ని, స్థైర్యాన్ని కలుగజేస్తాయి. అర్రహ్మాన్ అనంత కరుణామయుడు. ఆయన కరుణ అపారమైనది, అనంత కోటికి. ఆయన చేసిన సకల చరాచరాల మీద అన్నిటికీ ఒకే న్యాయం, ఒకే ధర్మం, ఒకే ప్రేమ వాత్సల్యాన్ని కలుగజేస్తాడు. దానికి నువ్వు విధేయుడైనా విధేయం కానివాడైనా సరే ప్రతి ఒక్కరి మీద ఆయన కరుణ ఉంటుంది. ఓ తల్లి లాంటి కరుణ. తల్లికి ఇద్దరు పిల్లలున్నా ఒకడు మంచిగా ఉన్నా ఒకడు చెడ్డగా ఉన్నా తల్లి ఆ రెండు ఇద్దరు పిల్లల్ని ప్రేమిస్తుంది. అదే తత్వాన్ని ఈ దైవం కూడా నువ్వు విశ్వసించినా విశ్వసించకపోయినా తాను చేయాల్సిన ప్రేమని, వాత్సల్యాన్ని ఎప్పటికీ కరుణిస్తానే ఉంటాడు. ఇక అర్రహీం అపార కృపాసాగరుడు. ఆయన కృప ఓ సాగరం లాంటిది. మనకు కనబడినంత వరకే కాకుండా కనబడిన లోకాల్లో కూడా, పరలోకాల్లో కూడా మనతో పాటు ఆయన వాత్సల్యం, కృపని పంపిస్తున్నాడు. అందుకే ఆయన్ని అర్రహీం అంటారు. అసలు ఈ పదాలు, రూట్ పదాలను ఒకసారి ఆలోచిద్దాం. అర్రహ్మాన్ కానీ అర్రహీం కానీ ఒకే రూట్ పదం నుంచి వచ్చాయి. రహం, రహం అంటే క్షమ, దయ, కరుణ అంటూ మూడు రకాల అర్థాలు ఉన్నాయి. దీంతో పాటు స్నేహ సంబంధమైన అర్థాలను కూడా వస్తుంది. స్నేహపూరితమైన స్నేహబంధం అంటూ ఒక గర్భాశయంలో కూడా ఆయనకు అనుబంధం కలిగించేలా ఓ అనుబంధం కూడా, ఇలాంటి అర్థాలు కూడా వస్తాయి.
అంటే మనకు ఇలాంటి నిస్పృహ నిరాశలు ఉన్నప్పుడు ఆయన ఓ స్నేహితుడులాగా, మనం తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఓ అనుబంధాన్ని కలిగిస్తూ అక్కడి నుంచి మన కోసం తపిస్తూ ఉంటాడు. మనం ఎలా బతకాలి, ఏం చేయాలి, మమ్మల్ని ఎంత మనల్ని ఎంత అద్భుతంగా తీర్చిదిద్దుతాడు. ఆయన సంబంధం మనం గర్భాశయంలో పడగానే అయిపోతుంది. అందుకే అర్రహ్మాన్, ప్రతి జీవి మీద ప్రతి కణం మీద కూడా ఆయన కరుణ ఉంటుంది. అందుకే గర్భాశయంలో మనం పడగానే ఆయన కరుణ అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయింది. ఇక అర్రహీం, రహీం అంటే అపార కృపాసాగరుడు, క్షమించేవాడు, అపార కృపాసాగరుడు. ఆయన కృప ఇక్కడితో అంతమవ్వదు. మనం ఎక్కడికి వెళ్ళినా, మరుజన్మ పరలోకంలో వెళ్ళినా కూడా ఆయన మనతోనే ఉంటాడు. ఆయన కృప మనతోనే ఉంటుందంటూ మనల్ని ఎంతో భరోసానిస్తున్నాడు. నేను నిన్ను ఎక్కడ వదలను, అక్కడ కూడా ఉంటాను, నీతో పాటే ఉంటాను, నన్ను నమ్ము అంటూ మనల్ని ఎంతో ధైర్యం చెప్తున్నాడు. ఎక్కడున్నావయ్యా అంటూ ఎతుక్కున్న అవసరం లేదు, నీతోనే ఉన్నాను, నీ కంఠనాళాని కంటే దగ్గరలో ఉన్నాను, అంతకంటే దగ్గరలో ఉన్నాను, నువ్వు చేసిన ప్రతి కార్యాన్ని చూస్తున్నాను, నువ్వు ఆలోచించే ప్రతి ఆలోచనలో నేను ఉన్నాను, ప్రతి దానికి నేను ఒక రెగ్యులేట్ చేస్తున్నాను. నువ్వు మంచి కార్యం చేసినప్పుడు నేను ఎంతో దగ్గరకు ఉంటాను, నువ్వు చెడు కార్యాలు చేసినప్పుడు ఎంతో దూరంలో ఉంటాను. ఈ విధంగా అనంత కరుణామయుడు, అపార కృపాసాగరుడు, ప్రతి ఎల్ల వేళలా ఆయన క్షమ దయ మనల్ని ఆవరిస్తూనే ఉంటుంది. మనం చేయాల్సిన విషయాలేంది? మనం ఏదైనా తప్పిదాలు చేసినా వెంటనే కుంగిపోతాం, మనల్ని మనం చంపుకుంటాం, మన మన హృదయాన్ని మనం మన ఆత్మని ఒక దూషిస్తాం. నువ్వు ఇన్నానా, నువ్వు అలానా, నువ్వు థూ, నీ బతుకు అంటూ ఎలా ఎన్నో కుంగిపోతూ ఉంటాం, ఆయన మన ఆత్మని తిడుతూ ఉంటాం. కానీ సోదరా, నిన్ను నువ్వు కుంగుబాటులో, నిరాశలో, నిస్పృహలో ఉంచుకోవాక. ఇక్కడ ఉన్నాను, అక్కడ ఉన్నాను, నిన్ను ఎప్పటికీ వదలను అంటూ మనతో పాటే ఉంటూ మనతో సంబంధాన్ని కలిగి మనతో ఒక గొప్ప స్నేహితుడిగా వ్యవహరిస్తూ మనల్ని ఎంతో ఆదరిస్తున్నాడు, మనల్ని ఒక మార్గదర్శకుడిగా మారుస్తున్నాడు. ఇది అసలైన భావాత్మకమైన విశ్లేషణ. ఇలాంటి భావాత్మకమైన అర్థాలు మనం తెలుసుకుంటే ఆ దైవాన్ని ఎంత రుణపడి ఉంటామో, ఎంత ఆ దైవం మనకు ఎంత ప్రేమిస్తున్నాడు, ఎంత స్నేహం చేస్తున్నాడు, ఆయన మనతో ఎంత సంబంధాన్ని కలిగి ఉన్నాడు, మనమే ఆయన ఎందుకు చూడటం లేదన్న భావం.